ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమైయ్యాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు శ్రీ వేమ జూనియర్ కళాశాలలో ద్వితీయ సంవత్సర పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు పరీక్షలు ప్రారంభమైన నేపథ్యంలో అరగంట ముందుగానే ఆయా పరీక్షా కేంద్రాల వద్దకు విద్యార్థులు చేరుకున్నారు.
పిన్ను సరిగా పడకపోతే.
ఏమైనా ఉంటే స్లిప్స్ తీసి అవతలేసేయండి. మీరు తీ- ఏ పెట్టకపోయినా ఆడ ఉంటే మీరే మీ మిమ్మల్ని అడుగుతారు. కాంటాక్ట్ పాప.
ఆన్సర్ బుక్ నెంబర్ ఇదే, ఓకేనా?
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.